నమస్తే అండి. కలకత్తా మహానగరానికి ఐకానిక్ అయిన విక్టోరియా మెమోరియల్ హాల్ గురించి వివరిస్తాను. ఇది ఒక అద్భుతమైన పాలరాతి భవనము. ఇది హుగ్లీ నది ఒడ్డున కలకత్తా మహానగరం మధ్యన నిర్మించారు. ఈ స్మారక భవనము జవహర్లాల్ నెహ్రూ రోడ్డుకు సమీపంలో ఉంటుంది. విక్టోరియా మెమోరియల్ అనేది 1906, 1921 మధ్యకాలంలో పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో నిర్మించబడిన ఒక పెద్ద పాలరాతి భవనము. దీనిలో 25 గ్యాలరీలు ఉంటాయి. ఈ భవనము విక్టోరియా మహారాణి జ్ఞాపకార్థము అంకితము చేయబడినది. ప్రస్తుతము సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్నది. ఇది తప్పకుండా దర్శించవలసిన సుందరమైన ప్రదేశము. హాలు లోపల భారతీయ చరిత్రకు సంబంధించిన అనేక వస్తువులను ప్రదర్శనకు ఉంచారు. ఆ కాలంలో వాడిన గన్స్, కత్తులు అవి ఏ దేశానికి చెందినవో వివరంగా వ్రాసి పెట్టారు. అప్పటి రాజకీయ పార్టీల గురించి, వాటిని నిర్వహించిన వారి గురించి తెలియపరుస్తూ చిత్రాలు ఉంటాయి. డిజిటల్ స్క్రీన్ మీద వాటికి సంబంధించిన లఘు చిత్రాలను ప్రదర్శించుచున్నారు. విక్టోరియా మహారాణి వాడిన వస్తువులు, ఆనాటి రాచరికపు అపురూపమైన వస్తువులను మనం చూడవచ్చు. విక్టోరియా మెమోరియల్ ఇండో సారసెనిక్ శైలితో నిర్మించబడినది. ఇందులో బ్రిటిషు మరియు మొఘల్ నిర్మాణ శైలుల కలయిక కనిపిస్తుంది. ఈ స్మారక చిహ్నాన్ని నిర్మించిన శిల్పి విలియం ఎమర్సన్. తాజ్మహల్ నిర్మాణానికి వాడిన రాయి మక్రానా పాలరాయితో దీనిని నిర్మించారు. రాజస్థాన్ నుంచి ఈ మార్బుల్ను తెప్పించి వాడినారు. ఈ స్మారక చిహ్నం చక్కదనము మరియు చరిత్ర యొక్క అపురూపమైన కళాఖండంగా చరిత్రలో నిలుస్తుంది. ఈ విక్టోరియా మెమోరియల్ సువిశాలమైన ఉద్యానవనాలు, ప్రశాంతమైన నీటి కొలనుల మధ్య నిర్మించారు. బయట ఎంట్రన్స్ గేటు నుండి హాలు వరకు చక్కని గుండ్రటి రాళ్లతో రోడ్డు మార్గం చాలా బాగుంటుంది. అలాగే పచ్చని పచ్చికతో ఒక మార్గము ఉంటుంది. ఉద్యానవనమంతా రకరకాల పువ్వులు విరగపూసి పర్యాటకులకు ఆనందాన్నిస్తాయి. ప్రకృతిని ఆరాధించే వారికి అయితే ఆ వాతావరణాన్ని ఎంతగానో ఇష్టపడతారు. ఈ స్మారక చిహ్నం ముందు ఒక నీటి కొలను ఉంటుంది. ఇది ఒక ఆకర్షణీయమైన ప్రదేశము. పర్యాటకులు విశ్రాంతి తీసుకోవటానికి చాలా మంచి ప్లేసు.
స్మారక చిహ్నం పై భాగంలో బంగారు ఆకులతో కూడిన విండ్ విక్టరీ విగ్రహము ఉంటుంది. ఇది సత్యము మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. విక్టోరియా మెమోరియల్ హాల్ ముందు భాగంలో పెద్ద విక్టోరియా మహారాణి విగ్రహము బ్లాక్ కలర్లో అద్భుతంగా ఉంటుంది. ఈ స్మారక చిహ్నాన్ని సోమవారము సెలవు దినముగా ప్రకటిస్తారు. అది గమనించుకుని వెళ్ళగలరు. మరియు కొన్ని జాతీయ సెలవు దినములలో కూడా మూసివేస్తారు. మంగళవారం నుండి ఆదివారం వరకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు తెరిచి ఉంటుంది. దీనిని చూడటానికి టికెట్ తీసుకోవాలి. భారతీయులు ఒక్కొక్కరికి 20 రూపాయలు టికెట్ ధర. విదేశీయులకైతే 200 రూపాయలు టికెట్ తీసుకుంటారు. మన భారతీయ సైనిక సిబ్బందికి ఎటువంటి ప్రవేశ రుసుము చెల్లించనవసరం లేదు. యూనిఫామ్లో ఉన్న 5వ తరగతి వరకు పాఠశాల విద్యను అభ్యసించే పిల్లలకు కూడా ఎటువంటి టిక్కెట్టు అవసరము ఉండదు. క్వీన్ విక్టోరియాకు నివాళిగా నిర్మించబడిన ఈ ఐకానిక్ స్మారక చిహ్నం కలకత్తాలోని అత్యంత ప్రసిద్ధి నిర్మాణ ప్రదేశాలలో ముఖ్యమైనది. కలకత్తా వెళితే కనుక కాళీమాతనుతో పాటు విక్టోరియా మెమోరియల్ హాలును కూడా తప్పకుండా దర్శించండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.